నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమన్నాడు. దేవుని వాక్యం వినాలి. నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు అంటే కొంతకాలం భూమి మీద బతకాలంటే నీ తండ్రిని నీ తల్లిని చేశారా? చేశారా చెప్పండి. చెయ్యాలి. దేవుని మాట్లాడి నీవు కొంతకాలం భూమి మీద ఉండాలంటే, నువ్వు కొంతకాలం భూమి మీద ఉండాలంటే, లేదా తీసేస్తా దేవుడు అంటే కదా, నీ వల్ల ప్రయోజనం లేదు, నా మాట వింటలేవని దేవుడు అంటే ఏం చేస్తాను తెలుసా? తీసేస్తాడండి కదా. నీ వల్ల నా వల్ల ఉపయోగం లేదు, తీసేస్తాను దేవుడు అంటే కదా. కనుక తీసివేయబడక ముందే దేవుని వాక్యం నీకు మేలు కలగాలి, నాకు మేలు కలగాలంటే, నా కుటుంబానికి మేలు కలగాలంటే, దీర్ఘాయుష్మంతులు కొంతకాలం భూమి మీద ఉండాలంటే దేవుని మాట వినాలి. నా తండ్రిని నీ తల్లిని తండ్రిని సన్మానించు. మీరందరూ పాటించకపోతే రేపు ఫస్ట్ ఆదివారం కదా, వెళ్ళండి, కొనియండి, బట్టలు కొనియండి, బువ్వ పెట్టండి, చెయ్యండి, పని చేయండి. అమ్మ భర్త చెప్పండి, అమ్మ భార్య చెప్పండి కదా, చెప్పండి, చెయ్యండి, ఏం కాదు. అంటే ఈ వయసులోనే చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దేవుని వాక్యం అంటే కదా. అందుకొరకే ప్రభువా తరతరం ఉండి మాకు నివాస స్థలము అంటే భూమి మీద నుంచి పరలోకం నుంచి వచ్చాం, పరలోకం నుంచి వచ్చాం మనమందరం తిరిగి లోకం నుంచి వెళ్ళి పోవాలండి. ఎవరు ఉండరండి. సామాన్యుడు శాస్త్రవేత్తలకు, సామాన్యుడు శాస్త్రవేత్తలకు ఎవరు ఉండరండి, ఎవరు ఉండరు. నీవు ఉండాలకు ఉండలేడు దేవుడు కదా.